ఒక లక్ష్యం లేకుండా గత ప్రభుత్వం, ఒక ఆలోచన లేకుండా గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు సవరిస్తూ ఆ రోజు 7 లక్షల పై చిలుకు అప్పులు చేస్తే ఆ అప్పులు పరంగా ప్రిన్సిపల్ అమౌంట్తో పాటు వడ్డీని కూడా మేము కట్టాలి ప్రభుత్వంలో ఉన్నాం కనుక. వారు దేనికి ఉపయోగించిండ్రు? కూలిపోయే కాళేశ్వరం ఈరోజు అన్ప్రొడక్టివ్ సంబంధించి మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు గొప్ప ఎత్తున మాటలు చెప్తూ ఉంటారు వారు. మహానగరాన్ని ఏ విధంగా తీర్చిదిద్దారు? ఇది ఆటోమేటెడ్ మోడ్లో నడిచే కార్యక్రమంలో వచ్చి మీరు చేసిన తప్ప ఎక్కడ కూడా ఒక గొప్ప ప్రయత్నం, రాబోయే 20 సంవత్సరాలు 30 సంవత్సరాల్లో మన నగరం ఈ విధంగా ఉండాలని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని దాని నిధులు కేటాయింపు చేసి ఆచరణలో పెట్టడానికి నిధులు ఖర్చు చేస్తూ పోతే ఈ ఇబ్బందులు కూడా ఉండవు. ఆ సందర్భాన్ని పురస్కరించి మేము మాట్లాడుతూ ఉన్నాం. నిధులను కూడా సమకూరుస్తాం. మాకు శక్తి ఉంది, యుక్తి ఉంది, ఆలోచన ఉంది. నిధులు ఏ విధంగా సమకూర్చాలి, దాన్ని ఏ విధంగా ఒక అర్థవంతంగా ఖర్చు పెట్టాలని యోచనతో పోతా ఉన్నాం. వారు చేసిన తప్పిదాల వల్ల అనేక కార్యక్రమాలకి అడపా దడపా ఏది లేకుండా శాంక్షన్లు ఇచ్చిపోయారు. పనికి మొదలు కాలే, టెండర్లు అయిపోయి ఉన్నాయి. దాన్ని గాడిలో పెట్టాల్సిన బాధ్యత, ఎందుకంటే మీలాంటి వాళ్ళు అడుగుతారు ప్రభుత్వం మీది కదా అంటే, గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఆర్థిక వనరులు సమకూరుస్తూ తప్పకుండా ప్రజలకు సంబంధించిన కనీస అవసరాలు ఖచ్చితంగా తీర్చిదిద్దుతాం.
సార్, టీఆర్ఎస్ హయాంలో పెట్టుబడులు చాలా వచ్చినాయి, కాంగ్రెస్ గవర్నమెంట్ పెట్టుబడులు లేవు.
అని వారు భ్రమలో అనుకుంటుంటారు. ఈరోజు కూడా చెప్తా ఉన్నాము, మేము మాటల వరకే పరిమితం కాలే. మేము ఇతర దేశాలకు పోయినప్పుడు ఆ దేశాలకు సంబంధించి ఆసక్తి, హైదరాబాదు తెలంగాణలో మేము పెట్టుబడులు పెట్టాలి, పెట్టే యోచన ఉన్నప్పుడు ఏం చేస్తారు అన్నప్పుడు ఒక విశాలమైన దృక్పథంతో ఏదేమైనప్పటికీ మన రాష్ట్రము ప్రగతి మెట్టులో ఉండాలి, దానివల్ల ఇక్కడ నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించాలని ఒక ప్రధానమైన ధ్యేయంతో పెట్టుబడులను ఆకర్షించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. పెట్టుబడులు ఎన్ని వస్తున్నాయి, ఏ విధంగా వస్తున్నాయి ప్రత్యక్షంగా మేం చెప్తే కాదు. నిన్న జపాన్కు సంబంధించిన ప్రతినిధి వచ్చారు నిన్ననే. వారు ఏం మాట్లాడినరు, వారు ఎందుకు వచ్చిండ్రు? ఈరోజు ప్రధానంగా మేము పెట్టుబడులు తీసుకొస్తున్నాం, పెడుతున్నాం. మాకు హైదరాబాద్ నగరాన్ని ముఖ్యమంత్రి గారు వచ్చి ప్రస్తావన చేసినప్పుడు పెట్టుబడి తీసుకొచ్చే కార్యక్రమంలో ఒక 20 మరి జపాన్ సంబంధించిన ప్రముఖ వ్యాపారవేత్తలు కూడా వచ్చి ఈ ప్రాంతంలో పెట్టుబడులు పెడతామని ముందుకు వస్తుంది. ప్రత్యేకంగా కనబడతా ఉంటే పెట్టుబడులు వస్తలేవని ఎవడన్నా మాట్లాడితే ఎవరి ఏమంటారు, వారి ఆనందం. Okay, thank you.